మండలంలో మామండూరు ప్రాంతంలో రైతులు వరి నారు కానీ పొలం పండించేటువంటి పరిస్థితి లేకుండా, నీళ్ళు లేకుండా, గిట్టుబాటు ధర లేకుండా ఇప్పుడున్న పరిస్థితుల్లో అప్పుల పాలై చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి తరుణంలో సంవత్సరానికి ఒక పంట మామిడి చెట్లు పెట్టి ఇక్కడ చూస్తే మనం అందరూ కూడా కాయలు ఎంత బాగా ఒక్కొక్క రెమ్మకు కూడా మంచి కాయలు పట్టింది. ఇది
పేరు ఖుషీదు, మాది మామండ్రు గ్రామము. మాది మాది వచ్చి నాలుగు ఎకరాల భూమి ఉంది. దాంట్లో రెండు వందల చెట్లు పెట్టినాము. దాంట్లో నూట యాభై చెట్ల వరకు ఏనుగులు ఇచ్చేసేసినాయి. పదహైదు సంవత్సరాల నుంచి వస్తానే ఉన్నాయి. ఒకసారి
మా ఊరు మామండూరు, నా పేరు చిట్టమ్మ. ఇళ్ళకి వచ్చేస్తున్నాయి ఏనుగులు. మాది రెండున్నర ఎకరా ఉండదు. ఈ చెట్టు చూడు, కాయలు బాగున్నాయి, ఒకసారి చూడండి. ఏమో పక్కన చెట్టు చూడు, పూర్తిగా ఇంచేస్తున్నాయి. ఇదే మార్గం. ఆ వేసిన బోర్లు కూడా, బోర్ ఎడుంటే అంత దూరం లేకపోయి వదిలేస్తున్నాయి. బో బోర్లు కూడా లాగేస్తున్నాయి పక్కకి. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏమంటారంటే, మీరు కైలాలేక పోగాకండి అని మాకు చెప్తున్నారు. కైలాలేక పోకపోతే ఈ పొద్దు అమ్మినా మాకు లక్ష ఒకటిన్నర లక్ష వస్తుంది చేతికి. ఒకసారి కాపు అమ్మితే అప్పులు చేసుకొని ఉన్నాం ఇళ్ళల్లో. ఆ ఆ అప్పు తీరాలంటే వీటిని నమ్ముకొని మేము బతుకుతున్నాము. ఎకరాలు మొత్తం మాది కూడా నాలుగున్నర ఎకరా భూమి ఉండదు. పూర్తిగా ఇరవై రోజుల నుంచి ఇంచేస్తున్నాయి. చెట్లతో కూడా ఎండిపోయి రాత్రి కూడా ఇంచి ఉన్నాయి చూడండి. ఈ చెట్టు చూడు నుంచి ఇంచుతున్నాయి. మా చెట్లు అయితే పూర్తిగా ఎండిపోయి ఉన్నాయి. పోయిన సంవత్సరం ఇదే పరిస్థితి చెట్లకి. ఇంత చూసి కూడా డిపార్ట్మెంట్ వాళ్ళు ఇది చూడు
ఇటు చూడన్నా, ఇటు చూడన్నా, ఈ విధంగా అయితే మేమేం చేసేయాలి? అందరూ వచ్చినారు, వాళ్ళు పాలిస్ట్ వాళ్ళు చూసినారు, చేస్తామ్మా చేస్తామ్మా అని అన్నారు.
చూడు, ఇది అడవి అనుకుంటా అడవి అనుకుంటారా కానీ దోటెత్తుకున్నాను వచ్చే కొన్ని మూడు గంటల కాడ పెద్ద మా నన్ను తరుముకొని వచ్చింది. ఇక్కడి నుంచి మా తమ్ముడు వాళ్ళ కై దాటేదాకా పరిగెత్తుకొని వెళ్ళాను నేను. మూడు గంటల టైంలో ఏనుగు తరిమింది మా కొడుకుని నన్ను.
మామండూరులో సుమారు నూట ఇరవై ఎకరాలు మామిడి చెట్లే పెట్టుకొని జీవనం సాగిస్తూ ఉన్నారు. సంవత్సరం పొడుగునా ఈ చెట్లు కాపు కాయాలి అంటే ఈ విధంగా దీనికి చేను దున్నించాలి, అదేవిధంగా మందులు కొట్టాలి. ఇన్ని చేసి ఇన్ని కష్టపడి కాపు కాస్తే కరెక్ట్గా పంట చేతికి వచ్చే టైంకి ఏనుగులు మొత్తం కూడా చెట్లు అంతా కూడా ధ్వంసం చేసినారు. ఈ చెట్టు మీద ఇంకా పడలా వాటి కన్ను, మిగతా అన్ని చెట్లు కూడా విరిసేసి ఉన్నాయి. ఈ చెట్టు ఇంకా చూడలేదు, పెట్టి పెట్టి ఉన్నాయి. ఇంక రేపో ఎల్లుండికో వస్తాయి ఈ చెట్టుకు కూడా. కాబట్టి ఈ ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది? నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తే ఒప్పుకోమని చెప్పి రైతు సంఘంగా మేము చెప్తా ఉన్నాము. ఈరోజు ఈ పంట నష్టపరిహారము ఖచ్చితంగా చెల్లించాలి రైతులకి. అదేవిధంగా.
విఆర్ఓ కానీ వీళ్ళందరూ ఇక్కడికొచ్చి పోజులు కొట్టేసి ఫోటోలకి పరిమితంగా రైతుల కళ్ళనీళ్ళు తుడిచేదానికి ఫోటోలు తీసుకొని మేము రాసుకొని పోతున్నాము, మీకు నష్టపరిహారం కట్టిస్తామని చెప్పడం జరిగింది. అయితే ఇంతవరకు రైతుల గురించి పట్టించుకునే పాపాన పోలేదు, పేర్లు రాసుకొని పోయినారు. అంతవరకే నష్టం ఇంత జరిగింది, మేము నష్టపరిహారం చెల్లిస్తామన్నారు. ఈ చెట్టు.
ఇది పంట చేతికొచ్చే టైంలో తిరుమల కొండలో నుంచి వచ్చేటువంటి ఆ కొండ ఆనుకొని ఉన్నటువంటి ప్రదేశం ఇది. అక్కడి నుండి ఏనుగులు గుంపులు గుంపులుగా వచ్చి తరచూ ఈ రైతుల యొక్క పంట పూర్తిగా ఈ మామిడి తోటలన్నీ కూడా ధ్వంసం చేస్తుంటే నిమ్మకు నీరెత్తినట్టుగా ఉన్నారే తప్ప అధికారులు ఆ రైతులకు న్యాయం చేసే పరిస్థితి లేదు. ఇది ఈరోజు కాదు, ఇక్కడ ఎన్నో సంవత్సరాలుగా ఉన్నటువంటి ఇబ్బందుల్ని ప్రతిసారి తెలియజేస్తుంటే కూడా పట్టించుకొని పాపాన పోలేదు. ఇది ప్రభుత్వం, ఇది అధికారుల యొక్క నిర్లక్ష్యం అంటని చెప్పేసి తెలియజేస్తున్నాం.